పుష్ప టూ రిలీజ్ సందర్భంగా benefit show Sandhya theatre Hyderabad red మన ఆర్టీసీ క్రాస్ రోడ్లో సంధ్యా థియేటర్లో వేసారు బెనిఫిట్ షో. ఆ బెనిఫిట్ షోకు రాత్రిపూట హీరో అల్లు అర్జున్ రావటం, అప్పుడు జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెందడం, మహిళ కొడుకు ప్రస్తుతం ఆసుపత్రి పాలు కావటం, ఈ సంఘటనని చూసిన తర్వాత ఈరోజు మీడియాతో కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ, ఇక మీదట తెలంగాణలో బెనిఫిట్ షోలకు అనుమతించే ప్రసక్తే లేదు, అయినా అర్ధరాత్రి హీరో రావడం ఏంటంటే తప్పు కదా అంటూ కూడా సీరియస్గా వ్యాఖ్యానించారు. ఎందుకంటే ఒక మహిళ ప్రాణాలు బలిగా ఉన్నది ఒక బెనిఫిట్ షో కాబట్టి ఇక మీదట తెలంగాణలో బెనిఫిట్ షోలు ఉండవు, అనుమతులు ఇవ్వమని. అంటే ఏంటంటే బెనిఫిట్ షోల వల్లనే ఇది జరిగింది అనేది, మధ్యరాత్రి ఆయన రావటం ఏంటి హీరో, అది తప్పు కదా అని కూడా కోమటిరెడ్డి ప్రశ్నించాడు. వాస్తవమే, మధ్యరాత్రి బెనిఫిట్ షోలు వేయటం, దాని దగ్గరికి ఇది రాత్రిపూట కదా అని హీరోలు రావటం, అది తెలిసి అభిమానులు ఎగబడటం, ఈ తొక్కిసలాట ఒక మహిళ ప్రాణం కోల్పోవడం అనేది ఇంతవరకు ఎప్పుడు జరగలే, ప్రస్తుతం జరిగింది. ఆమె కొడుకే పాపం చావు బతుకుల మధ్య ఆసుపత్రిలో నిమిషాలు చికిత్స పొందుతున్నాడు. ఇంతటి దారుణమైన నష్టం జరగటం అనేది అభిమానులకు ఎప్పుడు జరగలేదు కాబట్టి ఈ నష్టాన్ని పూడ్చలేదు. ఈ మహిళ మృతి పట్ల కో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తీవ్ర సంతాపం, దిగ్భ్రాంతిని వ్యక్తం చేయడమే కాదు, ఇక మీదట తెలంగాణలో ఎట్టి బెనిఫిట్ షోలకు అనుమతులు ఇవ్వమని మరీ తేల్చారంటే ఇక మీదట తెలంగాణ ఎంతటి సినిమా అయినా ఎవరిదైనా సరే బెనిఫిట్ షోలకు తెలంగాణ ప్రభుత్వం అనుమతి ఇవ్వదు. అంటే తెలంగాణ ఇక మీదట బెనిఫిట్ షోలు ఉండవు, ఏమైనా ఎప్పటి రెగ్యులర్ షోలే ఉంటాయి తప్ప బెనిఫిట్ షోలకు అవకాశం లేదు. ఎందుకంటే బెనిఫిట్ షో అనేది ఎవరికి బెనిఫిట్, ఇది ఎవరికి ప్రాఫిట్, ఇది నిర్మాతకే, అంతే కదా. కాకపోతే సినిమాని ఇది హైప్ క్రియేట్ చేయడంలో ఉపయోగపడుతుంది, అది నిర్మాతలకు హీరోలకు తప్ప అభిమానులకు ప్రేక్షకులకు మాత్రం కాదు. కాబట్టి ఇక మీదట తెలంగాణలో ఎట్టి పరిస్థితుల్లో ఇది సంధ్య థియేటర్ దుర్ఘటన తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి సీరియస్గా స్పందిస్తూ చెప్పిన మాట మంత్రిగా ఏమని, ఇక మీదట తెలంగాణలో బెనిఫిట్ షోలకు ఎలాంటి అనుమతులు ఇవ్వటం జరగదు.